గర్భస్థ లింగ నిర్ధారణ పరీక్షలు జరపడం చట్టరీత్యా నేరమని, లింగ నిర్ధారణ పరీక్షలు ఎక్కడైనా జరిగితే వారి లైసెన్స్ రద్దు చేయడం జరుగుతుందని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor K Venkateswararao private scanning ఆసుపత్రుల యాజమాన్యాలను హెచ్చరించారు. స్థానిక ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఐఎంఏ హాల్లో డాక్టర్ కె వెంకటేశ్వరరావు అధ్యక్షతన జిల్లాలోని ప్రైవేట్ స్కానింగ్ సెంటర్లు, జిల్లాలోని గవర్నమెంట్ స్కానింగ్ సెంటర్స్కు పీసీపీ ఎన్డీటీ యాక్ట్ ఇంప్లిమెంట్పై కెపాసిటీ బిల్డింగ్ ఒకరోజు ట్రైనింగ్ ప్రోగ్రాం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ జిల్లాలోని ప్రతి స్కానింగ్ సెంటర్లో లింగ నిర్ధారణ పరీక్షలు నిషేధమని బోర్డులను ప్రదర్శించాలని, ఫారం ఎఫ్లు ప్రతి నెల ఆన్లైన్లో అప్లోడ్ చేయాలని తెలియజేశారు. స్కానింగ్ సెంటర్లో గర్భిణీ స్త్రీలు స్కానింగ్ చేసినప్పుడు వారికి గర్భస్థ లింగ నిర్ధారణ పరీక్షలు జరపరాదన్నారు. డాక్టర్ పిఎస్ఎల్ ప్రసన్న మాట్లాడుతూ లింగ నిర్ధారణ పరీక్షలు జరగకుండా పోలీస్, రెవెన్యూ సిబ్బంది సహకరించాలని కోరారు. డిప్యూటీ డెమో సత్యకుమార్, నల్లూరి ఎస్ఐ నాగరత్నం, వైద్యులు పాల్గొన్నారు.
మీరు లింగ నిర్ధారణ చేయటం వల్లే చేసి వాళ్ళకి సెక్స్ ఏంటనేది చెప్పడం వల్ల ఈ సమస్యలు వస్తున్నాయన్నది కూడా కామెంట్ వస్తుంది. అలాగే హెల్త్ డిపార్ట్మెంటు సరైన ఆకస్మిక తనిఖీలు నిర్వహించట్లేదని కూడా కామెంట్ వస్తుంది. కాబట్టి ఇక నుంచి జిల్లాలో ఉన్న అన్ని scanning centres, registered scanning centres పైన డెకా ఆపరేషన్ జరుగుతాయి. దానికి మీరు అందరూ సహకరించమని ఈ సందర్భంగా కోరుతున్నాను. డెకా ఆపరేషన్స్ టీంలో ఎవరెవరు ఉంటారు అన్నది డెమో గారు మీరు ఒకసారి చెప్పండి.
అలాగే సార్.
మీటింగ్లో ఒకసారి వీళ్ళందరికీ వివరించి చెప్పండి. ఇందులో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఇప్పుడు లాయర్ గారు ఆల్రెడీ చెప్పారు, మరొకసారి నేను తెలియజేస్తాను. ప్రతి సెంటర్లో గర్భస్థ లింగ నిర్ధారణ చట్టరీత్యా నేరం అనే ఫ్లెక్సీలను ఓపీ రూమ్, రిజిస్టర్ కౌంటర్ వద్ద, స్కానింగ్ రూమ్ ఎదురుగా, స్కానింగ్ రూమ్ లోపల ఉంచాలి. ధరల పట్టిక చూపించాలి. ప్రతి స్కానింగ్ సెంటర్ నందు ఫామ్ బి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉండేలా చూసుకోవాలి.